రేపే గురువారం. Repu guruvaram rojuna guppedu biyyam tho cheyyandi. Lakshalu kadhu kotlu sampadistharu. ఖచ్చితంగా మీ సంపదన అనేది అద్భుతంగా పెరుగుతుంది. మీ జీవితంలో ఊహించలేని మార్పులు జరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు ఎప్పుడూ సిరి సంపదలతో ధనధాన్యాలతో కలకలలాడుతూ ఉంటుంది. అంతేకాదు, ఆ తల్లి యొక్క అనుగ్రహంతో మీ జీవితం అనేది మారిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం వల్ల మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. బియ్యం అనేవి చాలా పవిత్రమైనటువంటివి. బియ్యంతో చేసే అన్ని పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే మనం అన్ని పూజల్లో కూడా బియ్యాన్ని వాడుతూ ఉంటాము. అంతేకాదు, బియ్యంతో అక్షంతలు కలిపి ఆ అక్షంతలను శుభకార్యాలకు తప్పనిసరి ఉపయోగిస్తూ ఉంటాము. శుభకార్యం చిన్నదైనా పెద్దదైనా తప్పకుండా బియ్యాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. కలశం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ కలశంలో కూడా బియ్యాన్ని నింపుతూ ఉంటాము. కలశం కింద కూడా బియ్యాన్ని నింపుతూ ఉంటాము. ఇలా పూజ చేసే పీట మీద కూడా బియ్యాన్ని పోసి ఆ తర్వాత దేవుళ్ళ యొక్క ఫోటోలు విగ్రహాలను పెడుతూ ఉంటాము. ఇలా ప్రతి పూజకు ప్రతి శుభకార్యానికి బియ్యాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. బియ్యం అనేవి అంత పవిత్రమైనటువంటివి. ఎందుకు అన్ని పూజల్లో బియ్యాన్ని ఉపయోగిస్తాము అంటే బియ్యం అన్నపూర్ణాదేవితో సమానం. లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపమైనటువంటి అన్నపూర్ణాదేవి బియ్యంలో కొలువై ఉంటుంది. అందుకే బియ్యాన్ని అన్ని శుభకార్యాలకి ఉపయోగిస్తూ ఉంటాము. ఈ ప్రపంచంలో మనిషి బ్రతకడానికి ఖచ్చితంగా ఆహారం అవసరం. అందులో ముఖ్యంగా అన్నం. అన్నం అనేది అత్యవసరం. కాబట్టి ఈ అన్నం వండుకోవాలి, తినాలి అన్నా, ఈ భూమిపైన మనం ఆరోగ్యంగా జీవించాలి అన్నా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఎప్పటికీ తరగని బియ్యం కావాలి. ఎప్పటికీ అన్నానికి లోటు రాకూడదు, ధనానికి ధాన్యానికి లోటు రాకూడదు అని మనం ఏ పూజ చేసినా ఏ పరిహారం చేసినా అదే వేడుకుంటాము. అంటే మన చేతిలో ఎప్పుడూ ధనం ఉండాలి అని దైవాన్ని వేడుకుంటాము. అలా మన చేతిలో డబ్బు ఉండాలి అని వేడుకుంటూ వేడుకుంటూ ఉంటాము. డబ్బు ఉన్నప్పుడే ఇంట్లో బియ్యం కూడా పుష్కలంగా ఉంటాయి. అలా మనం ధనానికి ధాన్యానికి లోటు లేకుండా జీవించాలి అంటే ఖచ్చితంగా మనం బియ్యంతో ఈ పరిహారం చేయవలసిందే. Repu guruvaram రోజున బియ్యంతో ఈ పరిహారం చేయటం వల్ల మన జీవితంలో నుండి అన్ని కష్టాలు తొలగిపోయి మన డబ్బు అనేది లక్షల స్థాయి నుండి కోట్ల స్థాయికి వెళుతుంది. చేతిలో చిల్లి గవ్వా లేని వారు కూడా వారు జీవితంలో ఇక సంపాదించలేము అని నిరాశ చెంది ఉన్నా సరే Repu guruvaram రోజున బియ్యంతో ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా వారి దరిద్రం తొలగిపోయి దశ తిరుగుతుంది. వారు ఊహించినంత లక్ష్మీ కటాక్షంతో ధనాన్ని సంపాదిస్తూనే ఉంటారు. అంతేకాదు, ఈ సమాజంలో మనం మంచిగా బ్రతకాలి అన్నా, నలుగురిలో మంచి పేరుని పొందాలి అన్నా, జీవితంలో ఉండే అన్ని రకాల కష్టాలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా మనం దైవాన్ని పూజిస్తూ ఉంటాము. దైవానుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటాము. ఆ దైవం యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ఇక జీవితంలో అన్నీ శుభాలే, ఏది పట్టినా బంగారమే. అంతేకాదు, ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, కీర్తి లభిస్తాయి. ఈ సమాజంలో గౌరవ మర్యాదలు పొందాలి అంటే చేతి నిండా ధనం ఉండాలి. బాగా సంపాదించి మంచి హోదాలో ఉండాలి. అప్పుడే మనకు సమాజం అనేది, అంటే సమాజంలో ఉండే వ్యక్తులు కీర్తిస్తూ ఉంటారు. మన కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది. దానివల్ల మన సంపాదన అనేది మనకు ఉపయోగపడుతుంది. అంటే మనం డబ్బు సంపాదించేది మన కోసం కంటే ఎక్కువ సమాజం కోసమే అనుకోవచ్చు. ఎందుకంటే డబ్బు అనేది మనకు సంతృప్తిని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, నలుగురిలో కీర్తి ప్రతిష్టను పెంచుతుంది. అంతే తప్ప మనం డబ్బుని తినలేము. డబ్బుతో కొన్న బియ్యంని మాత్రమే తినగలము. కాబట్టి ఈ డబ్బు మన చేతిలో నిలవాలి అంటే రేపు బియ్యంతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ జీవితం మీరు ఊహించని విధంగా మారిపోతుంది. లక్ష్మీదేవికి బియ్యం అంటే చాలా ఇష్టం. ఈ బియ్యాన్ని పౌర్ణమి రోజుల్లో కానీ లేదా ఆకలితో ఉండే పేదవారికి కానీ దానం ఇస్తే మీకు కుజ దోషాలు, చంద్రదోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. మన భారతీయ సంస్కృతి ప్రకారం అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్ప అంటారు పెద్దలు. ఈ అన్నదానం మరి అన్నదానం చేసినా లేదా బియ్యదానం చేసినా ఒకే రకమైన ఫలితం కలుగుతుంది. బియ్యం అంటే కుజుడికి చాలా ఇష్టం. కుజదోషాలు తొలగిపోవటానికి బియ్యంతో పరిహారాలు చేయాలి. బియ్యం అంటే చంద్రుడికి కూడా చాలా ఇష్టం. కాబట్టి కుజదోషాలు తొలగిపోయి చంద్రదోషాలు తొలగిపోయి జీవితంలో ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం పొందాలి అంటే ఖచ్చితంగా బియ్యంతో ఈ పరిహారం చేయవలసిందే. బియ్యాన్ని అక్షంతల రూపంలోకి మార్చి ఆ బియ్యం అంటే అక్షంతలతో దైవాన్ని పూజించడం వల్ల రంగురంగుల పుష్పాలతో దైవాన్ని పూజించినంత పుణ్యం లభిస్తుంది. అందుకే పుష్పాలు లేకపోయినా అక్షంతలతో మనం సరిపెట్టుకుంటూ ఉంటాము. ఇలా అక్షంతలు అమ్మవారికి వేసినా సరే రంగురంగుల పుష్పాలతో పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇక రేపు గురువారం రోజున మరి బియ్యంతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఒక గిన్నెను తీసుకొని ఆ గిన్నె నిండుగా బియ్యాన్ని నింపండి. అలా బౌల్లో బియ్యాన్ని పోసి ఆ బియ్యంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లేదా చిన్న పటం ఉంటే పటం పట్టే విధంగా కానీ, అంటే మీ దగ్గర విగ్రహం ఉంటే చిన్న బౌల్లో బియ్యం తీసుకొని లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టండి. ఒకవేళ మీ దగ్గర ఫోటోనే ఉంది అనుకోండి, పెద్ద తాంబూలం తీసుకొని అందులో బియ్యాన్ని పోసి ఆ బియ్యంలో లక్ష్మీదేవి ఫోటోను పెట్టి ఈ విధంగా చేయండి. ఇక రేపు గురువారం రోజు ఒక బౌల్లో లేదా ఒక బేషన్లో లేదా ఒక తాంబూలంలో బియ్యాన్ని తీసుకొని లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహాన్ని పెట్టి ఆ తరువాత 11 లేదా 9 లేదా 21 రూపాయి కాయిన్స్ని తీసుకోండి. మీకు ఇందులో ఎన్ని తీసుకోవాలనిపిస్తే అన్ని తీసుకోండి. అంటే 9 లేదా 11 లేదా 21 రూపాయి కాయిన్స్ని తీసుకోండి. అమ్మవారికి చిల్లర నాణాలు అంటే ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. కాబట్టి అమ్మవారిని బియ్యంలో కూర్చోబెట్టి, అంటే బియ్యంలో అమ్మవారి ఫోటోని లేదా విగ్రహాన్ని పెట్టి తరువాత రూపాయి కాయిన్స్తో అమ్మవారికి పూజలు చేయాలి. అంటే 9 లేదా 21 లేదా 11 రూపాయి కాయిన్స్ని తీసుకొని ఒక్కొక్కటి లక్ష్మీదేవికి సమర్పించాలి. అలా సమర్పిస్తూ అమ్మవారి యొక్క అష్టోత్తరాలను కానీ లలిత సహస్రనామాన్ని కానీ చదువుకోవాలి. అలా ఒక్కొక్క రూపాయి కాయిన్ని అమ్మవారికి సమర్పించిన తరువాత మీరు ఆ బియ్యాన్ని, ఆ ఫోటోని 40 రోజుల వరకు లేదా 41 రోజుల వరకు కదిలించకూడదు. ఆ బియ్యం దగ్గర ప్రతి శుక్రవారం ఎర్రటి పుష్పాలను పెట్టాలి. రూపాయి కాయిన్ దగ్గర అంటే రూపాయి కాయిన్స్ని మరియు బియ్యాన్ని, ఆ ఫోటోని లేదా విగ్రహాన్ని కదిలించకూడదు. ప్రతి శుక్రవారం ఆ అమ్మవారికి ధూపం వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ లేదా విప్ప నూనెతో కానీ దీపాన్ని వెలిగించి తర్వాత ఎర్రని పుష్పాలను అక్కడ సమర్పించాలి. ఆ తర్వాత మీ కోరికలు చెప్పుకోవాలి. అవి నెరవేరాలి అని మంచి మనస్సుతో నిండు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని వేడుకోవాలి, అమ్మవారిని పూజించాలి. ఆ తరువాత 40 రోజులు లేదా 41 రోజులు పూర్తవగానే అమ్మవారి ఫోటోని, విగ్రహాన్ని మీరు మీ ఇంట్లో యథావిధిగా యథాస్థానంలో పెట్టండి. తర్వాత అందులోని గుప్పెడు బియ్యాన్ని తీసి మీ బియ్యం డబ్బాలో పొయ్యండి. అందులో నుండి ఒక రూపాయి కాయిన్ను మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. లేదా ఎర్రని ఒక వస్త్రం తీసుకుని అందులో ఈ రూపాయి కాయిన్ని వేసి మూటలా కట్టి ఆ మూటను మీ బీరువాలో దాచండి. ఇక మిగిలిన బియ్యం మరియు మిగిలిన రూపాయి కాయిన్స్ని ఎవరైనా పేదవారికి, గుడి ప్రాంగణంలో ఉండేవారికి కానీ లేదా పేదవారు ఆకలితో ఉంటున్నారు అనుకునే వారికి కానీ ఆ బియ్యాన్ని దానం చేయండి. ఆ రూపాయి కాయిన్ని ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా మీరు రేపు గురువారం రోజు మొదలుకొని 41 రోజుల పాటు ఇలా చేయండి. రేపు గురువారం రోజు ఇలా బియ్యంతో చేసి ఆ తర్వాత 41 రోజులు పూర్తయ్యాక బియ్యాన్ని దానంగా ఇవ్వండి. ఇక మీరు ఊహించనంత అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకి లోటు ఉండదు. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైన గురువారం రోజున బియ్యంతో ఏ పరిహారం చేస్తే ఇంట్లో lakshalu కాదు kotlu సంపాదిస్తామో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.